ఏపీలో ఇక త్వరలో ఎన్నికలు రాబోతున్నాయి. పార్లమెంట్ ఎన్నికలతో పాటు శాసనసభ ఎన్నికలు రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఆ ఒకేసారి ఉండడంతో అందరి చూపు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వైపే ఉంటుంది. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు అయిపోయాయి, ఫలితాలు వచ్చాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి కూడా పరిపాలన స్టార్ట్ చేసి దూకుడుగా ముందుకెళ్తుంది. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్లో ఎన్నికలు ఉంటాయనేది క్లియర్గా తెలుస్తుంది. కాస్త ఒక నెల ముందే ఉండొచ్చు అనే అంచనా కూడా ఇటీవల జగన్ తన నోటి ద్వారానే చెప్పడం విశేషం. తాజాగా పార్లమెంట్ సాక్షిగా తొలి అభ్యర్థిని జగన్ ప్రకటించేశారా? ఎస్, అనంతపురం పార్లమెంట్ నుంచి రెడ్డీలను పక్కన పెట్టి యాదవులకు చోటివ్వాలా అని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నిర్ణయం అనంతపురం పార్లమెంట్లో మలుపులు తీసుకురాబోతుందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానం వస్తుంది. ఇటీవల సీఎంఓ నుంచి బలంగా వినబడుతున్న సమాచారం ప్రకారం అనంతపూర్ పార్లమెంట్ టికెట్ను యాదవులకు కేటాయించే ఆలోచనలో ముఖ్యమంత్రి జగన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇందులో ఒకరి పేరు చాలా బలంగా గట్టిగా కూడా వినబడుతుంది. అతనే మొదటి అభ్యర్థిగా కూడా ముఖ్యమంత్రి గారు ప్రకటించబోతున్నారు అనే సమాచారం కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. అతనే యువ నాయకుడు, సీఎం అడుగుజాడల్లో నడిచే హరీష్ కుమార్ యాదవ్. హరీష్ కుమార్ యాదవ్ ఒక సామాన్య నాయకుడిని పార్లమెంట్ దిశగా తీసుకొని వెళ్ళాలి అనే ఆలోచనే జగన్కు ఈ నిర్ణయం తీసుకునేలా చేస్తుందంటున్నారు. మొదటి నుంచి Jagan ground to the earth ఉంటారు. న్యాయంగా ఎవరైతే కష్టపడుతున్నారో లో లెవెల్ గ్రౌండ్లో ఉన్న నార్మల్ కామన్ మ్యాన్ను సైతం పార్లమెంటుకు పంపించిన ఘనత జగన్. ఇప్పుడు అదే కోవలో అడుగు ముందుకు వేస్తున్నారు. బడుగు బలహీన వర్గాలకు ఎంతో చేసిన జగన్ ఈ విషయంతో ఇంకో మెట్టు పైకెక్కబోతున్నట్టుగా తెలుస్తోంది. హరీష్ కుమార్ సొంత ఊరు ఎల్లనూరు. కానీ ఆయన తండ్రి ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ మేనేజర్ అవ్వడంతో ఎక్కువ కాలం పులివెందుల్లోనే జీవించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చాలా దగ్గరగా చూడటంతో రెండు వేల రెండు నుంచి అతని కొడుకు జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తూ యూత్ కాంగ్రెస్లో కీలక పాత్ర పోషించారు. అంతేకాకుండా జగనన్న యువసేన పేరుతో ఎన్నో సేవా కార్యక్రమాలను సైతం హరీష్ నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీని విడిచి ఆనాడు జగన్ కొత్త పార్టీ పెట్టే సమయంలో కూడా యూత్ కాంగ్రెస్లో కీలక స్థానంలో ఉన్నప్పటికీ రాజీనామా చేసి కొత్త పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచే జగన్మోహన్ రెడ్డి గారితో అడుగులు అడుగుల్లో అడుగు వేశారు. అతని సేవలను మెచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యోజన విభాగంలో స్టీరింగ్ కమిటీ మెంబర్గా, ఆ తర్వాత ప్రధాన కార్యదర్శిగా, ఆ తర్వాత కార్యనిర్వహణ అధ్యక్షుడిగా అతనికి ఇచ్చిన బాధ్యతల్ని నూరుకు నూరు శాతం పర్ఫెక్ట్గా న్యాయం చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో పార్టీ అధికారంలోకి వచ్చాక హరీష్ కుమార్ యాదవ్ తన సామాజిక వర్గంకి చేసిన మేలును గుర్తించి రెండు వేల ఇరవై యాదవ్ కమిషన్ చైర్మన్గా నియమించారు ముఖ్యమంత్రి జగన్.
చైర్మన్గా తనకు ఇచ్చిన బాధ్యతలను సవ్యంగా నిర్వహించడమే కాకుండా అన్ని కులాలను మతాలను సమానంగా చూస్తూ కుల మతాలకు అతీతంగా అతను చేసిన కృషికి యువతలో ఎంతో మంచి పేరు తెచ్చుకున్నాడు. యువతలో మంచి పేరు తెచ్చుకోవడమే కాకుండా జగన్ మొదలుపెట్టిన ఎన్నో కార్యక్రమాలు అన్ని వర్గాలకు అందేలా అతను ఎంతో కృషి కూడా చేశాడు. ఇవన్నీ గమనించిన ముఖ్యమంత్రి జగన్ హరీష్ కుమార్ యాదవ్కి టికెట్ ఇస్తే కుల మతాలకు అతీతంగా తన వంతు బాధ్యతలను నిర్వహిస్తారు అన్న నమ్మకంతో ఈ నిర్ణయం తీసుకుంటున్నారు. మరి జగన్ చేసే ఈ ప్రయోగం ఫలిస్తుందా లేదా ఎలక్షన్ ఫలితం వేరేమైనా ఉంటుందా? ఖచ్చితంగా జగన్ ఒకటి నమ్మి బలంగా అడుగు వేస్తే ఆ అడుగు ప్రభంజనమే, దాంట్లో డౌటే లేదు.